అధికారంలో ఉన్నా లేకపోయినా చోడే కుటుంబం టీడీపీతోనే ఉంటూ అంకిత భావంతో పనిచేశారని, పార్టీ పట్ల విధేయత కలిగిన చోడే కుటుంబానికి అన్ని విధాలా సహకరిస్తామని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. సోమవారం దక్షిణ వీధిలోని చోడే నివాసంలో యువనేత చోడే బాలు జన్మదినాన్ని పురస్కరించుకుని నిర్వహించిన వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా చోడే బాలుకు పుష్పగుచ్చం అందజేసి పుట్టినరోజు కేక్ కట్ చేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. అలాగే స్థానిక డివిజన్ నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొని బాలుకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
తమ్ముడు ఫోన్ కొద్ది పక్కన పెట్టు.
ఓం యోయితాం బ్రహ్మణ వేదామృతేనామృతాం పురేందస్మై బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుకీర్తం దేవదాస్తాత్ సర్వ వేదవిధ బ్రాహ్మణేవ సంగతస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విభ్యో దివే దివే నమస్కృత ప్రేణాది హర్యాప్యానంద ఉత్తమ మహద్భవతి సర్వత్యాప్యే సర్వత్యరిత్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం కోళ్ళకు పెట్టు సర్వం జయతే సదమానం భవతి సదాయుర్ధనమగ్రధనం వాయుర్ధనం సూర్యో ధనం వసు ధనమింద్రో బృహకార్యేషు దిగ్విజయాభివృద్ధి జన్మదినోత్సవ సమయే భగవత్ పరిపూర్ణ అను.
నా పెద్ద కుమారుడైన.
అందరికి కూడా నమస్కారం. మరి ఈ రోజున చోడే బాలు ముప్పై తొమ్మిదవ జన్మదినోత్సవం సందర్భంగా ముందుగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మూడు సంవత్సరాల పాటు రావడమే కాదు, ఎల్లప్పుడూ కూడా తప్పనిసరిగా చోడే నేను వస్తాను అంటే అటువంటిది మా తాతల కాడి నుంచి ఉన్న అనుబంధం ఇది. ఆకాశంలో చంద్రుడిని నేను మూడు కలిసిపోయిందిగా తెచ్చి ఇచ్చేస్తారనుకుంటారు, కానీ అక్కడ ఉన్న ఆర్థిక పరిస్థితులు చూసా ఏ విధంగా ఏ పనులు అవ్వాలి అన్న ప్రతి ప్రతి దానికి కూడా ఇబ్బందులు ఉంటాయనేది మొన్న చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మనందరికీ కూడా రాజధానికి పదిహేను వేల కోట్లు తెచ్చినా రేపొద్దున మనం ఏదైతే చేస్తాం అనుకున్నామో ఒక్కొక్కటిగా జరుగుద్ది. ఇక్కడితో అయిపోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్లో ఏదైతే చేశారో మొన్న ఏదైతే క్లీన్ అండ్ గ్రీన్ గా ఏలూరు ఉండాలనుకున్నామో ప్రతి డివిజన్ లో కూడా క్యాడర్ అందరూ కూడా దగ్గరుండి పనులు చేయించారు. దానికి నిదర్శనంగానే మనకి నీళ్లు ఎక్కడా నిలవకోకుండా ఒక్క కేసు కూడా వైరల్ ఫీవర్ కానీ డెంగ్యూ కూడా రాకుండా ఉందంటే రాత్రి యాక్సిడెంట్ జరిగి నువ్వు ఉన్నావుగా కార్పొరేటర్ గా, ఏం చేస్తున్నావు నువ్వు? ఆ?
చెప్పాలి కదా. ఎవరైనా సరే ప్రజాప్రతినిధిగా అధికారంలో ఉన్నాడు కాబట్టి కన్విన్స్ చేయవలసిన బాధ్యత అతనికి కూడా ఉంటది. ఆ ఎండాలే అది ఇప్పుడు ఎమ్మెల్యే వచ్చినా ఎంపీ వచ్చినా తీసుకెళ్ళవలసింది హాస్పిటల్కి. హాస్పిటల్కి తీసుకెళ్ళాక న్యాయం చేయాలి. యాక్సిడెంట్ జరిగినప్పుడు ఎమ్మెల్యే రావాలి, ఎంపీ రావాలని జనం అంటే మరి నువ్వేం చేస్తున్నావు? వాళ్ళతో మాట్లాడాలిగా. నువ్వు కార్పొరేటర్వే కదా. ఎందుకంటే అన్యాయం జరిగినప్పుడు మనం న్యాయం చేయవలసిన బాధ్యత ఉంది. ఎవరైనా ఏ పార్టీ వారైనా అదే విధంగా చేయాలని మీ అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఏదైతే బాలు ముందు ముందు మంచి పదవులు చోడే వెంకటరత్నం గారి కంటే ఎక్కువ పదవులు ఆశించాలని చెప్పి తండ్రిని మించిన తనయుడు అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గం ఏర్పడిన తర్వాత బ్రిటిష్ ప్రభుత్వం కాడి నుంచి కూడా అరవై రెండు వేల మూడు వందల ఆయన కన్వీనర్గా ఉన్నంతసేపు కూడా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఏ కార్యక్రమం అయితే అది ఆదేశిస్తే అన్నాయి ముందు డివిజన్లో పెట్టండి, బాధుడే బాధుడు కానీ, ఇదేమి కర్మ కానీ, భవిష్యత్తు గ్యారంటీ కానీ, అలాగే సూపర్ సిక్స్ కానీ, సభ్యత్వ నమోదు కానీ అన్ని కార్యక్రమాలు ఫస్ట్ మన డివిజన్ కాడి నుంచే ప్రారంభించాం. యాభై డివిజన్లో బ్రహ్మాండమైన మెజార్టీ ఏలూరులో రెండు వేల ఐదు వందల ఎనభై ఐదు మెజార్టీ తీసుకొచ్చిన ఘనత మన డివిజన్కే దక్కింది.